ధర్మపురిలో మూతపడిన శ్రీ లక్ష్మీ నరసింహ సంస్కృతాంధ్ర కళాశాలను త్వరలోనే పునః ప్రారంభించేందుకు కృషి చేస్తామని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ తెలిపారు. జగిత్యాల జిల్లా ధర్మపురి మండల కేంద్రంలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహ సంస్కృతాంధ్ర కళాశాల కొద్ది సంవత్సరాల క్రితమే మూతపడింది. ఈ విషయాన్ని స్థానికులు ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ దృష్టికి తీసుకెళ్లడంతో మూతపడిన కళాశాలను విప్పు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ త్వరలోనే మూతపడిన శ్రీ లక్ష్మీ నరసింహ సంస్కృతాంధ్ర తెరిచి బోధన జరిగేలా చేస్తామని చెప్పారు. గత బీఆర్ఎస్ పాలకుల నిర్లక్ష్యంతోనే కళాశాల మూతపడిందని విమర్శించారు. కళాశాలలో బోధనకు అవసరమైన అధ్యాపకులు, సిబ్బందిని అవుట్ సోర్సింగ్ విధానం ద్వారా భర్తీ చేస్తామన్నారు. సంస్కృతాంధ్ర కళాశాలలో చదివిన విద్యార్థులు జాతీయ స్థాయిలో గుర్తింపు పొందారని గుర్తు చేశారు. ఉన్నత విద్యాశాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్లి రానున్న విద్యా సంవత్సరంలోనే తరగతులు ప్రారంభమై విద్యాబోధన జరిగేలా కృషి చేస్తామని తెలిపారు.
లక్ష్మీ నరసింహస్వామి సంస్కృత కళాశాలకు సంబంధించినటువంటి గత కొన్ని సంవత్సరాలకెళ్ళి ఇక్కడ టీచింగ్ స్టాఫ్ లేక గత ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఈ కళాశాల మూసివేయబడ్డది. ఈ యొక్క కళాశాలను తెరిపించేందుకు గౌరవ ఈ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారు, IT శాఖ మాత్యులు, మరి ఇక్కడ ధర్మపురి ప్రజల యొక్క నరసింహస్వామి యొక్క దయతో మీ శాసనసభ్యుడిగా, గవర్నమెంట్ విప్పుగా నేరుగా నేను శ్రీధర్ బాబు గారి లెటర్ ప్యాడ్ మీద, నా లెటర్ ప్యాడ్ మీద ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కళాశాల కొన్ని సంవత్సరాలకు సంబంధించినటువంటి ఈ యొక్క సంస్థ కళాశాల ఎంతోమంది తెలుగు పండితులను తయారు చేసినటువంటి సరస్వత నిలయం ఇది. సాధ్యమైనంత తొందరగా గవర్నమెంట్ నుంచి జియో తెప్పించి ఈ అకాడమీ ఇయర్లో బట్టి అడ్మిషన్ వచ్చే విధంగా నా వంతు ప్రయత్నంలో కూడా నేను ముందు మా ముఖ్యమంత్రి గారు కానీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఐఆర్ ఆఫీసర్ దృష్టికి తీసుకెళ్తా.